తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ చరిత్రలో తెలంగాణ ఏర్పాటు చరిత్రలో అతి కీలకమైన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది చరిత్రలో తెలంగాణ చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయే రోజు ఇది నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ గారు ఆమరణ దీక్ష కూర్చున్న రోజు ఈ రోజు రెండు వేల ఒకటిలో నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి ప్రకటించి నేను రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ప్రారంభించడానికి వచ్చిన అన్ని పదవులు అని చెప్పి వచ్చి ఆ రోజు ఏదైతే మాట చెప్పిందో తెలంగాణ రాష్ట్రంలో ఒక్క విద్యార్థి బడి గంట నష్టపోకుండా ఒక్కరి తెలంగాణ పౌరుడి రక్త చుక్క కారకుండా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తా ఈ క్రమంలో నేను వెనకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి తనే స్వయంగా ప్రకటించుకొని తొమ్మిది సంవత్సరాలు తన అనుకున్న పద్ధతిలో ఉద్యమాన్ని నడిపి అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆర్టికల్ మూడు ద్వారా పార్లమెంటు నుండే రాష్ట్రాన్ని సాధించాలి కాబట్టి చట్ట మనం వెళ్ళి ఎన్నికలను ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని తీసుకొస్తా అని చెప్పి చెప్పిన మాటల్లో నడిచి అనేక కుట్రలు కుతంత్రాలు ద్రోహాలకు గురైన ఉద్యమాన్ని నిలబెట్టుకొని తనదైన పద్ధతుల్లో అనేక ఎత్తుగడల ద్వారా ఉద్యమాన్ని నడిపి దేశంలో ఉండే అన్ని పార్టీలని ఒప్పించి చివరికి జాతీయ పార్టీలను మెడలు ఉంచి తన సాగుతూనైనా తెలంగాణను సాధించాలని చెప్పి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అయితే తెలంగాణ జైత్రయాత్ర లేకపోతే కేసీఆర్ శివయాత్ర అని చెప్పి ప్రకటించి ఆమరణ దీక్షకు కూర్చున్న రోజు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది అందుకే ఇది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే రోజు ఈ చరిత్రను తర్వాత తరానికి తెలియజెప్పే విధంగా మనం ఇది కొనసాగించాలని ఆ తర్వాత ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణమైన కేసీఆర్ త్యాగం గురించి వివరించడానికి బిఆర్ఎస్ పార్టీ చేసిన నిర్ణయంలో భాగంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ సూర్యాపేట పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది ఎప్పుడు కూడా చరిత్ర చరిత్రనే ఎవడో చరిత్రను తిప్పేస్తా మార్చేస్తా నలిపేస్తా ఇవ్వడానికి అనుకుంటే అది మూర్ఖత్వం చరిత్రను మార్చడం అవతడం కూడా కాదు కొత్త చరిత్ర సృష్టించుకోవచ్చు ఎవరైనా గొప్పవాళ్ళు ఉంటే తప్ప ఉన్న కూడా కాదు కొత్త చరిత్ర సృష్టించుకోవచ్చు ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే తప్ప ఉన్న మార్చడం ఎంత కూడా కాదు ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని ప్రగల్భాలు పలికినా ఎవరెన్ని పక్కదారు పట్టించే ప్రయత్నాలు చేసినా పోతరాతలు రాసినా ఇంకొకటి చేసిన చరిత్ర నుంచి కేసీఆర్ తప్పించలేరు కేసీఆర్ఏ ఒక చరిత్ర చరిత్ర నిర్మాణ నిర్మాణాన్ని చేసిందే కేసీఆర్ తెలంగాణ చరిత్ర నిర్మాణం చేసిందే కేసీఆర్ ప్రపంచ పటంలోకి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు అద్భుతమైన మహానాయకుడు కేసీఆర్ తప్ప ఇంకొకరు కారు ఇందులో సందేహమే లేదు అందుకే కేసీఆర్ గారి దార్శనికతని కేసీఆర్ గారి తెగువని కేసీఆర్ గారి త్యాగాన్ని తర్వాత తరానికి చెప్పే పద్ధతుల్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల నుంచి కూడా బ్రహ్మాండమైన స్పందన వస్తుంది మద్దతు వస్తుంది కేసీఆర్ గారిని ఇవాళ వచ్చిన ప్రభుత్వం ఈ దుర్మార్గ ప్రభుత్వం సమైక్య ఆంధ్ర తొత్తు ప్రభుత్వం ఇది ఇంకా మరీ మరీ ఎక్కువ గుర్తు చేస్తుంది కేసీఆర్ అవసరాన్ని ప్రజలకి అది తెలియజేస్తుంది ఈ సందర్భంగా ప్రజలు ఏదైతే కేసీఆర్ తలుచుకుంటున్నారో యాద్ చేసుకుంటున్నారో మళ్ళీ కేసీఆర్ఏ వస్తే మాకు బాగా అవుతుంది కేసీఆర్ఏ మాకు కావాలి అని చెప్పి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ప్రజలకు ఈ చరిత్ర అంతా కూడా తెలియజేసే విధంగా మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం కేసీఆర్ గారికి తెలంగాణ అంతా కూడా మద్దతు ఉంటదని బీఆర్ఎస్ పార్టీ ప్రతి సైనికుడు కూడా ఈ బాధ్యతను భూజానం వేసుకొని ఊరులో కూడా ఈ విషయాలన్నిటి కూడా తెలంగాణ ఉద్యమ చరిత్రకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రకు సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రజలకు వివరించాలని చెప్పి మేము ఈ రోజు ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది